నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, numerologist, gemologist, tarot card reader, what not Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే మా.
మేడం, ముందుగా మీకు karthika pournami శుభాకాంక్షలండి.
Thanks మా.
karthika pournami అంటేనే చాలా చాలా సంతోషకరమైనటువంటి రోజు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి సంవత్సర కాలం పాటు ఎదురు చూసేటటువంటి రోజు అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును.
ప్రత్యేకంగా మీరు ఆ, తమిళనాడు వాస్తవ్యులు కాబట్టి తమిళనాడు తిరువన్నామలైలో స్వామివారికి ఆ మహాకార్తికై మహాకార్తికి అని చేసుకుంటారు.
అవును. అవును. అవును.
ఇక అక్కడ జ్యోతిని వెలిగించేటటువంటి ఆ క్రతువు మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. <laughs> అవును మా.
లక్షలాది కొలది వచ్చి జనాలు అసలు నిజంగా దర్శనం చేసుకుంటారు.
దర్శనం చేసుకుంటారు.
మరి కార్తీక పౌర్ణమిని అటు తమిళనాడులో ఎలా జరుపుకుంటారు, అలాగే ఎలా జరుపుకోవాలి స్వామివారి అనుగ్రహం కోసం? అటు శివుడి అనుగ్రహము, కేశవుడి అనుగ్రహం, ఇద్దరు అనుగ్రహాన్ని పొందేటటువంటి ఏకైక రోజు అని చెప్పుకోవచ్చు.
అవును. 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 నిజమే.
మరి ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు ఆ రోజుని?
ఓకే అమ్మా. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఒక పౌర్ణమి అంటేనే మనకు మామూలుగా అందరికీ చాలా లక్కీగా ఇక్కడ ఫీల్ అవుతారు. ఎందుకంటే పౌర్ణమి రోజు ఏదైనా మంచి పనులు మొదలు పెడితే చాలా బాగుంటుంది అని.
అవును అవును.
బట్ అలానే ఆ పౌర్ణమి, karthika pournami రోజు అంటే కార్తీక దీపం, యాక్చువల్గా దీపం అంటే ఆ జ్యోతి అనేది చాలా పవర్ఫుల్. ఇప్పుడు మనం ఒక ఇంట్లో ఉన్నాం, ఒక దీపం వెలిగిస్తేనే ఆ ఇంట్లో ఎంత మంచి ప్రకాశంగా ఉంటుంది. అసలు చీకటిగా ఉండేదానికి ఒక చిన్న దీపం అది ఎంత ఫుల్ నిండా పెడుతుంది.
అవును అవును
సో ఒక్క విషయం ఏంటంటే ఆ జ్యోతి అనేది ఇంట్లో మనకు అష్ట ఐశ్వర్యం ఇస్తుంది. సో అలానే శివుడి దగ్గర మనం ఆ రోజు అంటే ఇంట్లో కూడా చాలా మందిలో ఒకవేళ అరుణాచలం వెళ్ళలేదు అనుకునే వాళ్ళు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ఒకవేళ వెళ్ళిన వాళ్ళు అక్కడ జ్యోతి దర్శనం ఉంటుంది చూడండి, ఆ దీపం వెలిగిస్తారు కదా అసలు ఆ కొండ మీద, చాలా అంటే చాలా, అవి చూస్తేనే చాలు అసలు మళ్ళీ మనకు మరో జన్మ అవసరం ఉండదు, లేదు అసలు నిజంగా.
అవును, అవసరం లేదనిపిస్తుంది. అవును
అయితే ఆయన దగ్గర వెళ్ళి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే నెలకు పౌర్ణమికి వెళ్తూ ఉంటారు, గిరివలం వెళ్తూ ఉంటారు.
అవును అవును
సో అలా వెళ్తున్నప్పుడు ఏం గిరి ప్రదక్షిణ వల్ల వాళ్ళకి చాలా మంచి పనులు జరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు కూడా ఒక్కసారి వెళ్తే మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటారు.
అవును
చాలా మందిలు బాధపడే వాళ్ళు ఈ కార్తీక దీపం ఆ రోజు తప్పకుండా స్వామి వారిని దర్శనం చేసుకుంటే మంచిది. సో ఒక్కవేళ వాళ్ళు వెళ్ళలేదు అనే వాళ్ళు ఏం చేయవచ్చు అంటే ఇంట్లో సాయంత్రం ఆరు తర్వాత ఎందుకంటే ఆయన ఆహ్, యాక్చువల్‌గా విష్ణు అంటే శివబెరుమాన్ వచ్చి ఆయన ఎలా ఉంటాడంటే అగ్ని స్థలం కదా అది శివుడిది. సో, అగ్నిలోంచిదా చాలా పవర్‌ఫుల్‌గా ఉన్న స్థలం కూడా మన అందరికీ తెలిసినది. సో, ఈయన ఏం చేస్తాడంటే అసలు ఈయన గురించి మనం దీపం ఇంట్లో ఎలా వెలిగించాలంటే ఒక శివుడి ఫోటోన పెట్టుకోవచ్చు. లేదు శివలింగం ఒక చిన్న విగ్రహం స్వామివారిది ఉంటే అవన్నీ పెట్టుకోవచ్చు. ఒక్కసారి ఏందంటే ఒకవేళ ఆయనకు ఆహ్, విగ్రహంగా ఉంటే అభిషేకం చేసేసి కొంచెం వాటర్ తర్వాత తేనెతో కొంచెం ఏందంటే అసలు ఆహ్, ఇది ఉంటుంది చూడండి. అంటే రోజ్ వాటర్, రోజ్ వాటర్ కొంచెం పోసి తర్వాత మళ్ళీ గంధం నీళ్ళతో అభిషేకం చేసేసి, ఎందుకంటే ఆయనకు అభిషేక ప్రియుడు.
అవును.
సో, కొంచెం అభిషేకం చేసేసి తర్వాత లాస్ట్‌లో రోజ్ వాటర్‌తో కడిగేసి ఒక చిన్న బొట్టు పెట్టేసి ఆయనకొచ్చి విభూదిని అంటారు. అంటే మీరు తెలుగు విభూదిని విభూది తెలుగులో.
విభూదే విభూదే విభూదే.
సో, విభూదితో అర్చన చేయవచ్చు. అది ఇష్టం ఆయనకు. ఎందుకంటే ఆయనకొచ్చి మామూలుగా చూసామంటే స్వామివారి శివుడిని దర్శనం చేసుకుంటున్నప్పుడు విభూది పెట్టేసుకోవాలి. మన ప్రతి ఒక్కరు విభూది ఎందుకు పెడతారని కూడా నేను చెప్తాను. సో, ఆ విభూదితో అర్చన చేయడం తనకు చాలా ఇష్టం. ఆయన మశానంలో ఉంటాడు. ఆ విభూది మనం గుర్తు చేయడానికి అది చేసి పెడుతున్నాం అది. సో, ఆయనకు అవి అర్చన చేస్తాం. నెక్స్ట్ ఏంటంటే బిల్వ పత్రాలు. సో, అది మనకొచ్చి దొరుకుతది తప్పకుండా. సో, దాంతో అర్చన చేసుకుంటూ శివనామం అంటే పంచాక్షర మంత్రం. సో, శివుడిది ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ అదేంటంటే మనం అవి బిల్వ పత్రంతో అర్చన చేస్తూ అలానే ఒక పదహారు వన్ రూపీ కాయిన్ తీసుకోవచ్చు.
Okay.
So one rupee coin తీసుకొని కూడా ఆయనకు ఆ రోజు అంటే ఏ రోజు అయితే మన దీపం వెలిగించి ఆయనకు పూజ చేస్తామో కార్తీక ఆ దీపం రోజు, ఆ రోజు ఆయనకు అర్చన చేయాలి. సో ఒక ప్లేట్ మీద అసలు ఈ కాయిన్స్ తో అర్చన చేసి ఆయన మంత్రాలు జపం చేసి పెట్టి ఒకవేళ వాళ్ళకి ఏం సమస్య రుణ బాధలు ఉంటుందంటే అది తొలగిపోవాలని చెప్పి, లేకపోతే వేరే ఆర్థిక సమస్యలు లేకపోయినా వేరే సమస్యలు ఏమన్నా ఉంటే కూడా ఆయన దగ్గర కోరుకుని అవి ఒకవేళ ఒకరొకరికి హెల్త్ ఇష్యూస్ కూడా ఉంటది. సో కోరుకుని ఆయన అంటే పంచాక్షర మంత్రం చెప్పి ఆయనకు అర్చన చేయడం అనేది ఉంటుంది. ఆ పదహారు కాయిన్స్ అలానే పెట్టి అర్చన చేసిన తర్వాత ఒక మంచి రోజు చూసుకుని తీసి మళ్ళీ అది బీరోలో క్యాష్ బాక్స్ లో పెట్టేవచ్చు.
పెట్టుకోవచ్చు.
పెట్టిన తర్వాత సో అది కొన్ని రోజులు అంటే నెక్స్ట్ పౌర్ణమి వచ్చే లోపల వాళ్ళకి ఒక మంచి దారి చూపిస్తాడు శివుడు.
బా.
ఎందుకంటే ఉమ్ ఉంటుంది ఉంటుంది.
అంటే కోరిక ఏదైనా ఇంకా నెరవేరేటటువంటి పరిస్థితి ఉంటుంది
సో అలానే మనం బిల్వపత్రం వేసాం కదా, దాంట్లో కూడా కొన్ని బిల్వపత్రం తీసి అసలు అది కూడా సేమ్ ఆ కాయిన్స్ తో కలిపి దాచి పెట్టుకోవచ్చు.
దాచుకోవచ్చా?
అది కూడా మన క్యాష్ బాక్స్ లో పెట్టుకోవచ్చు, సేఫ్ గా పెట్టుకోవాలి. సో ఇంకొక విషయం ఏంటంటే ఆయనకు ఆ రోజు ఉపవాసం ఉండి చేసే వాళ్ళు ఉంటారు. నిజంగా ఆ రోజంతా అసలు నైట్ మేల్కొనే వాళ్ళు ఉంటారు. కానీ స్వామి వారి గురించి ఏంటంటే భక్తితో చేస్తే చాలు, ఆయనకు పెద్దగా పెట్టాలా ఆయనకు అట్లంతా కూడా ఇష్టం లేదు, నిజమైన భక్తి ఉంటే చాలు.
ఎగ్జాక్ట్లీ.
సో అది మనం భక్తిగా చేసినప్పుడు ఏమైతుందంటే తను తప్పకుండా ఫలితం ఇస్తాడు. ఈ పౌర్ణమికి మనం చేసినామంటే నెక్స్ట్ వన్ మంత్ లోపల వచ్చే పౌర్ణమి లోపలనే మనకు ఒక దారి చూపిస్తాడు. ఓకే, పెద్ద సమస్య ఉంది అంటే దానికి ఏదైనా ఇట్లా వెళ్తే మీకు మంచిది అవుతుందని దారి చూపిస్తాడు తప్పకుండా. సో ఇంకొకటి ఏంటంటే ఆ రోజు శివుడిని మొక్కేదాని వల్ల చాలా మంది ఇప్పుడు చూసారంటే మహాలక్ష్మి కూడా ఎప్పుడు లక్ష్మి కటాక్షంగా ఉండాలంటే శివుడిని మొక్కిన రోజులు చాలా ఉన్నాయి.
అందులో ఆ దీపం వెలిగించి మొక్కేటప్పుడు అమ్మవారు ఆ దీప జ్యోతిలోనే ఉంటుంది కదా!
ఎగ్జాక్ట్, అవును అవును,
సో, అలా ఉన్నప్పుడు లక్ష్మీదేవియే మొక్కిందన్నప్పుడు మనం మొక్కడం ఇంకా ఇంపార్టెంట్.
రైట్, అంతే కదా. ఇది శుక్రవారంతో వస్తున్నటువంటి పౌర్ణిమ, ఇంకెంత పవర్ఫుల్ గా చూడొచ్చు మేడం.
ఆ! ఇంకా చూడండి. ఎందుకంటే శుక్రుడంటేనే ఐశ్వర్యం గురించి. సో, ఇంకా ఆ రోజు ఇంకా మనం మొక్కేది చాలా చాలా బావుంటుంది. సో, అది కూడా ఏందంటే శుక్రుడు అనేటప్పుడు జనరల్‌గా అందరికీ కానీ ఒక అంటే పెళ్లి గురించి కానీ, ఐశ్వర్యం గ గురించి కానీ ప్రతి దానికి శుక్రుడు చాలా ఇంపార్టెంట్ మనకు.
లగ్జరియస్ లైఫ్ కావాలంటే శుక్రుడే కదా,
<chuckles> అవును. అసలు అందరూ అంటారు శుక్ర మహాదశ వచ్చిందా ఆయనకి తిరిగేలేదు బావుంటుంది.
తిరగలేదు అంటారు.
అసలు.
కానీ నిజమేనా శుక్ర మహాదశ అందరికీ అంత బాగుంటుందా?
అయితే చాలా బావుంటుంది. కానీ ఏదో కొంతమందిలకి అసలు సెట్ అవ్వదు.
కొంతమందికి.
అవును. నాకు తెలిసి ఒక మనకు తెలిసిన ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళు ఆహ్, జైన్ వాళ్ళు, మార్వాడీస్ వాళ్ళు. వాళ్ళ జాతకంలో చూసారంటే వాళ్ళ పేరెంట్స్ అంత ఏమి అసలు దాని ఆహ్, ఒక మంచి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు కూడా కాదు. కానీ వాళ్ళ బాబు జాతకంలో తండ్రికి సంబంధించిన ఆ శుక్రుడి స్థానం అనేటప్పుడు ఆ బాబు జాతకంలో చాలా మంచి పొజిషన్‌లో వెళ్ళడం. ఆ ట్వంటీ ఇయర్స్‌లో అసలు నార్మల్‌గా ఉన్న ఒక ఫ్యామిలీ చాలా పెద్ద లెవెల్‌కెళ్ళిపోయింది.
లెవెల్కి వెళ్ళిపోయారా?
అసలు. అసలు నాకు తెలిసి నేను చూసాను. ఆ దశ స్టార్ట్ అయింది. వాళ్ళకి మంచి లైఫ్ అసలు.
బ్యూటిఫుల్.
ఎన్నో కోట్ల ఆస్తులు సంపాదించారు.
బాబా బాబా శుక్రదశ.
సో, అది శుక్రదశ వల్ల. హ్మ్.
అయితే లేదండి శుక్రుడు మాకు యోగించట్లేదంటే ఇట్లాంటి పవర్ఫుల్ డేస్ ని కనుక యూజ్ చేసుకుంటే డెఫినెట్ గా శుక్రుడు.
హ్మ్. ఆ! చేస్తారు మంచిగా.
ఓకే,
అవును. అయితే ఇప్పుడు శుక్రుడికి అధిదేవత లక్ష్మీదేవి. లక్ష్మి అసలు మంచి రోజు శుక్రవారం రోజే కదా!
అవునండి,
లక్ష్మీదేవి అంటేనే మేజర్ శుక్రవారమే ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తాం.
అవును.
అయితే చాలా మందిలకి ఏందంటే ఎంతో పూజలు చేస్తున్నాము, మాకు శుక్రదశ జరుగుతుంది, ఎందుకు రిజల్ట్ రాలేదు అని బాధపడుతూ ఉంటారు. యాక్చువల్‌గా వాళ్ళకి శుక్రుడు శత్రువు అయినప్పుడు, లేకపోతే వక్రం అయి ఉన్నప్పుడు, లేకపోతే ఆయనకు మాంది గ్రహం అయి ఉన్నప్పుడు వాళ్ళకి ఆ శుక్రదశ ఫలితం ఇవ్వదు. ఇదిదా చాలా మంది ఏం చేస్తారు, జ్యోతిష్యం చూడగానే శుక్రదశ కదా మీకు తిరగలేదు వెళ్ళిపోని చెప్పేస్తారు అంటారు.
అట్లా కుదరదు.
కానీ వాళ్ళు టెన్ ఇయర్స్ సఫర్ అయినప్పుడు అయ్యో ఎందుకు మనకు శుక్రదశ బాగాలేదని చెప్పి అప్పుడు అర్థమవుతుంది అనమాట.
యా, రైట్.
సో అప్పుడు చూపించుకుంటారు. సో ఇది నిజంగా కానీ జాతకంలో శుక్రుడైనా శని అయినా మనకు అది ఫేవర్ గా ఉందా లేదా చూడాలి. అందరూ శనిని చూసి భయపడుతుంటారు. అదే శని మంచి పొజిషన్ తీసుకొచ్చిన మందులు కూడా చాలా పెద్దగా అయిన, ఆ, అసలు చాలా బాగా అయిన వాళ్ళు ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. రైట్. అట్లా చాలా గ్రహాలు ఇప్పుడు రాహు కూడా ఒక రేంజ్ కి తీసుకెళ్లిపోయిన వాళ్ళు ఉన్నారండి అని అంటారు.
అవును. అవును.
అంటే రావడంతో అనుకుంటాం నెగిటివ్ అవుతుందేమో, నెగిటివ్ అవుతుంది, పాజిటివ్ చేసే పరిస్థితి కూడా ఉంటుంది.
నిజంగా. అవును. యాక్చువల్‌గా ముఖేష్ అంబానీ జాతకంలో రాహువే పెద్ద పొజిషన్‌గా తీసుకొచ్చింది.
బ్యూటిఫుల్. ఓహో, డబ్బు మామూలు డబ్బు కాదు.
<laughs> అసలు నిజంగా. అయితే వాళ్ళు మాక్సిమం ఏమైతుందంటే రాహు వాళ్ళకి వాళ్ళ కెరియర్ సంబంధించిన ప్లేస్‌లో ఉన్నప్పుడు వాళ్ళకి అది నెగెటివ్ గ్రహంతో కూడి ఉన్నా కానీ వీళ్ళు ఏం చేస్తారంటే పూజలు వాళ్ళ వైఫ్ చాలా బాగా ఫాలో అవుతారు.
చేస్తారు.
సో అమ్మవారి పూజలు ఎంత బాగా చేసుకుంటారంటే దుర్గామాతది ఎక్కువ చేస్తూ ఉంటారు. అసలు వాళ్ళ లెవెలే వేరు.
అవునండి, అవును అవును.
ఎందుకంటే అంత మంచిగా చేస్తారు. తప్పకుండా దేవుని నమ్మక అంటే నమ్మకం పెట్టుకొని చేయాలి. సో రాహు కూడా మంచిగా చేస్తారు.
బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు. ఈ సిక్స్టీన్ కాయిన్స్ తో చేసేటటువంటి రెమెడీ ఖచ్చితంగా ఈ పౌర్ణమి నాడు చేయండి అని చెప్తున్నారు.
హ్మ్. అవును. చెప్తున్నాను.
ఖచ్చితంగా ఇది చేసుకుని పౌర్ణమి యొక్క ఆ అద్భుతమైనటువంటి కాస్మిక్ ఎనర్జీతో ఉన్నటువంటి డేని మన వాళ్ళందరూ యూటిలైజ్ చేసుకోవాలి. అలాగే మీరు కూడా పర్సనల్ గా రెమెడీస్ చేయిస్తూ ఉంటారు కదా, పౌర్ణమికి ఏమేమి రెమెడీస్ చేయిస్తూ ఉంటారు మీరు?
అవును. ఓకే. యాక్చువల్‌గా పౌర్ణమి అనేటప్పుడు మేము ఎక్కువ ఆహ్, గ్రహాలకు వశీకరణం ఉంటుంది.
ఓకే.
సో, గ్రహాలు వశీకరణ పూజలంటే ఇప్పుడు ఒకరొకరికి ఇప్పుడు నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటుంది. ఇంట్లో మేము చాలా భయపడుతూ ఉంటారు. ఆరోగ్యం బాగాలేదని, లేదంటే అసలు ఇంట్లో గొడవలు అయితూ ఉంటుందని. జనరల్‌గా ఏందంటే బ్లాక్ మ్యాజిక్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా పౌర్ణమి రోజు పూజలు మొదలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా ఏమైతుందంటే మనం చేపించే రెమెడీ వచ్చి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తున్నాం. చాలా పెద్ద పెద్ద ఇష్యూస్ ఉన్న వాళ్ళు, అంటే మరీ చిన్న బాధ కాదు, చాలా పెద్ద హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు కానీ, ఫైనాన్షియల్ విషయంలో కానీ, లేదు ఎక్కువ మా ఇంట్లో మా ఫ్యామిలీ వాళ్ళు మాకు చేతబడి చేశారు, మాకు అసలే బాగాలేదని అనే వాళ్ళకి ఈ పౌర్ణమి రోజులో స్పెషల్‌గా చేపిస్తాం పూజలు.
Okay,
చాలా పవర్‌ఫుల్ పూజ ఉంటది.
right,
అయితే వాళ్ళకి ఏంటంటే ఫాలో అయిన కొన్ని రోజుల్లోనే వాళ్ళ బాడీలోంచి ఆ నెగెటివ్ ఎఫెక్ట్ వెళ్ళింది తెలుస్తది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అండి, అద్భుతం అండి.
సో, అంతా మంచిగా అయిపోతారు. ఓకే.
చాలా బ్యూటిఫుల్, అద్భుతంగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.